ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
సాధారణంగా శ్మశానం పేరు చెబితేనే చాలామందికి భయం, వణుకు. చీకటి పడిందంటే చాలు అటువైపు కన్నెత్తి కూడా చూడటానికి సాహసించరు. కానీ తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో దీనికి పూర్తి భిన్నమైన చాలా అరుదైన సంప్రదాయం కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతుంది. అదేంటంటే ఏకంగా శ్మశానంలోనే దీపావళి పండుగను జరుపుకోవటం. అవును, వినడానికి కొంచెం వింతగా అనిపించినా ఇది ఆ ప్రాంత ప్రజల గాఢమైన అనుబంధానికి ప్రతీక. కరీంనగర్లోని కార్ఖానా గడ్డలో ఉన్న హిందూ శ్మశాన వాటికలో కొన్ని దళిత కుటుంబాలు దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నాయి. తమ నుంచే దూరమైన పూర్వీకుల్ని స్మరించుకుంటూ కుటుంబీకుల్ని ఖననం చేసిన సమాధుల వద్దే ఈ దీపాల పండుగను జరుపుకుంటున్నారు. ఈ కుటుంబాలు దీపావళికి వారం రోజుల ముందు నుంచే సన్నాహాలు ప్రారంభిస్తారు. శ్మశాన వాటిక వద్ద పరిసరాలు పూర్తిగా శుభ్రం చేస్తారు. సమాధులకు రంగులు వేసి చక్కగా ముస్తాబు చేస్తారు. చనిపోయిన తమ బంధువుల సమాధుల వద్ద కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి అక్కడ పనులన్నీ పూర్తి చేస్తారు. ఆ తర్వాత పూలతో సమాధుల్ని అలంకరిస్తారు. దీపావళి పండుగ రోజున సాయంత్రం వేళ ఆయా కుటుంబ సభ్యులంతా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా సమాధుల దగ్గర చేరుకుంటారు. తమ పూర్వీకులకు ఇష్టమైన ప్రత్యేకమైనటువంటి వంటకాలు వండి వాటిని నైవేద్యంగా సమాధుల దగ్గర పెడతారు. పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించిన అనంతరం వాళ్ళను స్మరించుకుంటూ ఆయా కుటుంబీకులు పూజలు కూడా చేస్తారన్నమాట. అయితే ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిన వాళ్ళంతా కూడా దీపావళి పండుగకు మాత్రం తప్పకుండా కరీంనగర్కి వస్తారు. దీపావళి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో కొత్త బట్టలు ధరించి పిల్లపాపలతో కలిసి సమాధుల వద్దకు వెళ్తారు. అక్కడే పిల్లలు టపాసులు కూడా పేలుస్తారు. శ్మశానంలో సుమారు రెండు గంటలు గడిపి ఆ తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. తమ పూర్వీకులు లేనిదే తాము లేము, అందుకే పూర్వీకుల్ని స్మరించుకోవటమే తమకు నిజమైనటువంటి దీపావళి అని ఆ కుటుంబాలు గట్టిగా నమ్ముతాయి. ఈ వింత ఆచారం కరీంనగర్లోని కొంతమందికి అపురూపమైనటువంటి సంప్రదాయంగా వస్తోంది.